శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుపొందుతుందో ఇప్పుడు మా M three media survey ప్రకారం మేము చెప్పడం జరుగుతుంది. పాతపట్నం వచ్చేతలకే కీన్ కంటెంట్, ఇక్కడ టైట్ ఫైట్ అన్నమాట. తర్వాత ఎచ్చెర్ల, ఎచ్చెర్ల వచ్చేతలకే వైఎస్ఆర్సిపి, ఆముదాల వలస టీడీపీ, టెక్కిలి టీడీపీ, అలాగే శ్రీకాకుళం టీడీపీ, అలాగే నరసన్నపేట టీడీపీ వస్తుంది. పలాస వచ్చేతలకే కీన్ కంటెంట్, ఇక్కడ కీన్ కంటెస్ట్ టైట్ ఫైట్ జరుగుతుంది. ఇచ్చాపురం టీడీపీ, పాలకొండ, పాలకొండ వచ్చేతలకే వైఎస్ఆర్సిపి, రాజాం వచ్చేతలకే టీడీపీ. ఈ శ్రీకాకుళంలో ఉన్న పది నియోజకవర్గాల్లో టీడీపీ ఆరు, వైఎస్ఆర్సిపి రెండు, కీన్ కంటెస్ట్ వచ్చి రెండు, టోటల్ పది. శ్రీకాకుళం జిల్లాలో ఇవి గెలుపొందే ఏ ఏ పార్టీలు గెలుపొందే స్థానాలు అన్నమాట. విజయనగరం జిల్లా Parvathipuram Y S R C P, Saluru Y S R C P, Kurupam Y S R C P, Bobbili T D P. Vizianagaram keen contest, కానీ ఇక్కడ విజయనగరంలో కీన్ కంటెస్ట్ టైట్ ఫైట్లో కూడా వైఎస్ఆర్ సిపి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత Srungavarapukota T D P, Cheepurupalli Y S R C P, Gajapati Nagaram Y S R C P, Nellimarla ఇక్కడ టైట్ ఫైటు, కానీ జనసేనకి ఎడ్జ్ ఉంది, జనసేన వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. విజయనగరం జిల్లాలో మొత్తం టోటల్ తొమ్మిది, తొమ్మిదిట్లో వైసీపీకి ఆరు సీట్లు వస్తాయి, టీడీపీకి రెండు సీట్లు వస్తాయి. జనసేన ఒకటి, టోటల్ తొమ్మిది. ఈ టోటల్ తొమ్మిదిలో టైట్ ఫైట్లో గెలిచేయి విజయనగరం వైఎస్ఆర్సీపీ వస్తుంది, అలాగే నెల్లిమర్ల వచ్చి జనసేన వస్తుంది. విశాఖపట్నం జిల్లా మొత్తం పదిహేను నియోజకవర్గాలు. పదిహేను నియోజకవర్గాల్లో విశాఖపట్నం నార్త్ కీన్ కంటె కంటెస్టు, అంటే టైట్ ఫైట్లో కూడా ఎడ్జ్లో వైసీపీ వస్తుంది. Visakha west T D P, Visakha south ఇక్కడ కూడా కీన్ కంటెస్టు, టైట్ ఫైట్లో జనసేన వస్తుంది, J S P. Visakha east T D P, Bheemili T D P, Gajuwaka T D P, Pendurthi Janasena, Paderu Y S R C P, Araku Y S R C P, Chodavaram Y S R C P, Payakaraopeta T D P, Narsipatnam T D P, Yelamanchili జ జనసేన, మాడుగుల వైఎస్ఆర్సిపి, అనకాపల్లి జనసేన. ఈ పదిహేను నియోజకవర్గంలో టీడీపీకి ఆరు, జనసేనకి నాలుగు, వైఎస్ఆర్సీపీకి ఐదు, టోటల్ పదిహేను.